రైతులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే వైసీపీకి కూడా ఒక రకంగా అవకాశం లేకుండా చేసింది అనాలి. ఎందుకంటే రైతులు యూరియా విషయంలో పడుతున్న ఇబ్బందులు ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లో. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు అక్కడ ఏం జరుగుతోంది, అధికారులు ఏం చెప్తున్నారు అనేది ఇమీడియట్గా ఒక వీడియో తీసి పెట్టేస్తున్నారు. రైతులకు యూరియా విషయంలో చాలా కొరత ఏర్పడింది అనేది, అలాగే అందరికీ దక్కట్లేదు, రైతులందరికీ యూరియా విషయంలో సరే న్యాయం చేయలేకపోతున్నారు అనేది చాలా గ్రామాల నుంచి ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున నిరసనలు అయితే వచ్చి, ఈ నేపథ్యంలోనే ఎట్టకేలకు సర్కార్ అయితే స్పందించింది. ఈ రైతులకి ఇచ్చే యూరియా విషయంలో పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేసింది. ఎరువులు పక్కదారి పట్టకుండా చర్యలు తీసుకోవాలి, అలాగే విజిలెన్స్ దాడులు కూడా ముమ్మరం చేయాలి అనేది Chandrababu నాయుడు గారు తాజాగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, అలా ఎవరైనా చేస్తే వాళ్ళ వ్యాపారాల లైసెన్స్ కూడా రద్దు చేయాలి అనేది తాజాగా ఆయన ఇచ్చిన ఆదేశం. వాళ్ళ మీద కేసులు కూడా పెట్టాలి అనేది. యూరియా కోసం అయితే రైతులు ఎక్కడ ఇబ్బంది పడకూడదు, ఇదైతే పక్కగా చెప్పుకొచ్చారు. ప్రధానంగా ఎక్కువగా ఎరువులు విక్రయించే రిటైల్ వ్యాపారంలో తరచూ కొనుగోలు చేసేవారు ఉన్నట్లయితే గుర్తిస్తే వారిపై విచారణ అయితే చేయండి. యూరియా ఇతర ఎరువుల నిల్వలు తనిఖీ చేయాలి, వాటి లభ్యతపై రైతులకు పూర్తి స్థాయి సమాచారాన్ని కూడా అందుబాటులో ఉంచాలి అనేది స్పష్టం చేశారు. ఇంతకుముందు ఆర్బీకేల్లో ఇలా ఉండేది, ఆర్బీకేల ద్వారా చాలా సమాచారం అందేది రైతులకి, ఎక్కడ యూరియా ఉంది, ఎక్కడ నిల్వలు ఉన్నాయి, ఏంటి అనేది. ఇప్పుడు ఆర్బీకేలు ఉన్నాయా, అవి పనిచేస్తున్నాయా ఏంటి అనేది కూడా ఎవరికి తెలియదు, వాటిని పక్కన పెట్టేశారా అనేది. అయితే తాజాగా అయితే మొత్తానికి ఎరువుల మీద విజిలెన్స్ దాడులు అయితే ముమ్మరం చేయాలని చెప్పడం, మార్కెట్ ఫెడ్కి 70% కేటాయింపులు చేపట్టాలని చెప్పడం, మొత్తానికి యూరియా కోసం అయితే రైతులు ఎక్కడ ఇబ్బంది పడకూడదు. ఒక రకంగా ఇక్కడ వైసీపీకి మిస్ అయిన అవకాశం ఏంటంటే రైతు సమస్యల మీద, ప్రజా సమస్యల మీద పోరాటం చేయడమే ప్రతిపక్షం పని. అలాగని ఇప్పటి వరకు రైతులకు సంబంధించి ఇప్పుడు మిర్చి రైతులకు సంబంధించి పోరాడారు, గిట్టుబాటు ధరకి, పొగాకు రైతులకు సంబంధించి పోరాడారు, మామిడి రైతులకు సంబంధించి పోరాడారు. అయితే దానికి సంబంధించి ఇమీడియట్గా ఎప్పుడైతే ప్రభుత్వం చర్యలు తీసుకుందో మా వాళ్ళే ఇదంతా చేశారు అనేది కూడా చెప్పుకున్నారు, జగన్మోహన్ రెడ్డి చెప్పుకున్నారు, వైసీపీ వాళ్ళు చెప్పుకున్నారు. ఇక్కడ యూరియా విషయంలో మాత్రం ఇంకా వైసీపీ స్పందించకుండానే, ఒక ఉద్యమ కార్యాచరణ అనేది మొదలు పెట్టకుండానే ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం అయితే చేసింది. ఒక రకంగా ఇది వైసీపీకి ఒక అవకాశం మిస్ అయిందని అనుకోవాలి. అదే నేపథ్యంలో ప్రభుత్వం వేగంగానే స్పందిస్తుంది రైతుల విషయంలో అనేది కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు.